అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ అందరి బంధువు, రచన గంటి ఉషా బాలగారు. మరి కథలోకి వెళ్దామా? ఉపకారం అన్న పదానికి అమ్మమ్మ మారు పేరులా ఉండేది. ఆ ఊళ్ళో ఏ శుభకార్యమైనా అమ్మమ్మే పసుపు కొట్టి విఘ్నేశ్వరుణ్ణి పెట్టాలి. ఇక ఏ ఇంట పెళ్ళైనా పెళ్లి రాట పాతింది మొదలు పెళ్లివారు ఎక్కడి వారక్కడ సర్దుకునే వరకు అన్ని బాధ్యతలు అమ్మమ్మ భుజస్కంధాలపైనే వేసుకునేది. అజాత శత్రువులా మెలిగే అమ్మమ్మని ఆ ఊరి చిన్న పెద్ద అందరూ రాజేశ్వరక్కయ్య అంటూ ఆప్యాయంగా పిలిచేవారు. ఆనందమైన బాధైనా అందరితో పంచుకోవాలన్న నైజం అమ్మమ్మది. వండుకున్నది కూడా ఇరుగు పొరుగుల వారికి పెడితే గాని తాను తినేది కాదు. మాఘమాసం, ఊరంతా పెళ్ళిళ్ల సందడి. అమ్మమ్మకు ఊపిరి సలపని పని హడావిడి. నాకు పొద్దున్నే క్యారేజ్ ఇచ్చి బడికి పంపింది మొదలు మళ్ళీ నేను సాయంత్రం ఇంటికి వచ్చే వరకు ఎవరో ఒకరింట్లో అమ్మమ్మకు పెళ్లి పనులే. ఒకరింట్లో పసుపు కొట్టుళ్ళు, ఒకరింట్లో అటుకుల ధాన్యం దంచటం, మరొకరింట్లో మినపసున్ని విసరటం, మరో చోట పెళ్లి బట్టల కోసం బజార్కెళ్ళటం, ఇలా ఊరందరూ తన వాళ్లే అనుకునేది అమ్మమ్మ. అందుకనేమో అందరింటా పెళ్ళిళ్ళు మా ఇంట్లోనే జరుగుతున్నట్టు అనిపించేది. ఇక ఇంకో 2 రోజుల్లో పక్క వీధిలోని ప్రకాశం తాతగారి మనవడి పెళ్ళి. పెళ్లి కొడుకుని చేసిన దగ్గర నుంచి నేను మా తాతగారు వాళ్ళింట్లోనే భోజనం. ఆడపెళ్లి వారిది పక్క ఊరే. పెళ్లి రోజు మధ్యాహ్నం ఒక 22 ఎడ్ల బండ్లు మగపెళ్లి వారిని ఎక్కించుకుని బయలుదేరాయి. అర్ధరాత్రి ముహూర్తం. పెళ్లి కొడుకు బండి ముందు పెద్ద పెద్ద పెట్రోమాక్స్ లైట్లు పట్టుకుని కొంతమంది నడుస్తున్నారు. కాలవగట్లమ్మట ప్రయాణం చేసి రాత్రి భోజనాల సమయానికి ఆడపెళ్లివారు ఏర్పాటు చేసిన విడిదింటికి పెళ్లివారి బళ్ళన్నీ చేరాయి. అందరికీ పిండి వంటలతో భోజనాలు ఏర్పాటు చేశారు. భోజనాల తర్వాత పెళ్లి సందడి మొదలైంది. డోలు, సన్నాయిలు, రామడోలు, మేళం పోటాపోటీగా వాయిస్తున్నారు. పిన్నలు పెద్దలు పట్టుబట్టలు కట్టుకుని పెళ్లి మండపం ఏర్పాటు చేసిన ఆ మండువా లోగిల్లో హడావిడిగా తిరిగేస్తున్నారు. అమ్మమ్మ జీలకర్ర బెల్లం తొక్కటంలోనూ, తలంబ్రాలు బియ్యం కలపటంలోనూ, జ్యోతులు తయారు చేయటంలోనూ ఆడపెళ్లి వారికి సహాయం చేస్తోంది. ఎదురు సన్నాహం అయింది. పెళ్లి కూతురు గౌరీ పూజకు సిద్ధమైంది. కన్యాదాత పెళ్లి కొడుకు కాళ్ళు కడగడం అయింది. పెళ్లి కూతుర్ని మేనమామలు బుట్టలు కూర్చోబెట్టుకుని మండపంలోకి తీసుకొచ్చారు. పురోహితులు ఇరు కుటుంబాల వారి కన్యావర్ణాలు చదువుతున్నారు. ముహూర్త సమయం రానే వచ్చింది. గట్టి మేళం మోగింది. వధూవరులు ఒకరి తలపైన ఒకరు జీలకర్ర బెల్లం ఉంచుకున్నారు. మధుపర్కాలు కూడా మార్చుకున్నారు. నిద్ర ముంచుకొస్తున్న పందిట్లో ఒక స్తంభానికి ఆనుకుని కూనికిపాట్లు పడుతూనే పెళ్లి తంతు ఆసక్తిగా గమనిస్తున్నాను.
ఇంతలో పందిట్లో ఏదో కలకలం. అందరం హడావిడిగా ఆందోళనగా అటు ఇటు తిరుగుతున్నారు. పురోహితుడు వెతకండమ్మా, సమయం మించిపోతోంది అంటూ గట్టిగా అరుస్తున్నాడు. నాకెందుకో భయంగా అనిపించింది. చుట్టుపక్కల వెతికితే అమ్మమ్మ ఎక్కడా కనిపించలా. అదిగో అల్లంత దూరంలో అమ్మమ్మ ఎవరితోనో మాట్లాడుతోంది. పరిగెత్తుకెళ్ళాను. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నిన్ను అక్కడే కూర్చోమన్నానా? నిద్రొస్తుంటే ఆ పక్క గదిలోకి వెళ్ళి పడుకో అంటూ నన్ను పంపించేసింది. పెళ్లి మండపంలో ఎవరెవరో గట్టిగా అరుచుకుంటున్నారు. పెళ్లి కూతురు మెడలో కట్టవలసిన మంగళసూత్రం కనపట్టలేదట. ఆ మాత్రం బాధ్యతగా దాచుకోకపోతే ఎలా అంటూ మగ పెళ్లి పెద్ద, ఇవిగో ఈ పెట్టెలోనే పెట్టారండి, మా కర్మ కాకపోతేను ఎలా మాయమైందో ఏమిటో అర్థం అవ్వట్లేదు పెళ్లి కూతురు తల్లి గామసు ఆందోళనగా చెప్తోంది. అర్ధరాత్రి పూట కొట్లు కూడా ఉండవు, ఇప్పుడు ఎలా అంటున్నారు ఎవరో. కళ్ళు నిద్రతో కూరుకుపోతున్నా ఏం జరుగుతుందో అన్న ఆదురుతాతో అలాగే కూర్చున్నాను. ఇంతలో ఒక పెద్ద ఆవిడ పసుపు తాడు కట్టిన మంగళసూత్రాన్ని పట్టుకొచ్చి పురోహితుడి చేతికిచ్చింది. అందరి మొహాలు కాస్త తెరిపిన పడ్డాయి. మంగళసూత్రధారణ నిర్విఘ్నంగా సాగిపోయింది. నా వెనకాల కూర్చున్న ఇద్దరు పెద్ద ముత్తైదువుల మాటలు అప్రయత్నంగా నా చెవిలో పడ్డాయి. ఎవరో చూడొదిన ఆ మహా ఇల్లాలు ఆడపెళ్లి వారితో ఎలాంటి పరిచయము బంధుత్వము లేకపోయినా, అంత పని చేయటానికి ఎవరు ముందుకు రాకపోయినా తన మెడకు ఒక పసుపు కొమ్ము కట్టుకుని తన మంగళసూత్రాలను పెళ్లి కూతురు మెడలో కట్టమని ఇచ్చిందట. ఐదవతనం బంగారంతో కాదు పసుపు కొమ్ములో కూడా ఉంది అందట. ఎవరో రాజేశ్వరట, మగపెళ్లి వారి తరపునట ఆ మహా ఇల్లాలు. వాళ్ళు మాట్లాడుకునేది మరెవరి గురించో కాదు, అమ్మమ్మ గురించేనని అర్థమైపోయింది. అందుకే ఆవిడే అందరికీ బంధువైంది. చూసారా, పెద్దవాళ్ళు అలాంటి మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆడపిల్ల పెళ్ళి ఆగిపోవటం అంటే అది ఆ తండ్రికి ఒక పెద్ద అశనిపాతం. ఒక్కొక్కసారి అసలు విచిత్రంగా కూడా మారుతూ ఉంటాయి. ఇళ్లల్లో కొంతమంది పోవటం కూడా జరుగుతుంది. ఆ టెన్షన్లో కావచ్చు, లేకపోతే ఆత్మహత్య కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అలాంటి వాటన్నిటిని ఇలాంటి పెద్దవాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే దాన్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. అట్లా కాదు, ఇలా, ఇలా కాదు, అలా ఏం కాదు, కానిచ్చేయండి, ఇలాగ ఏదో చెప్తూ ఉంటారు. నిజంగా ఆ పెద్దవాళ్ళు అనేవాళ్ళు లేకపోతే మన జీవితాలు ఇంకెంత దారుణంగా ఉంటాయో. అది మన ఇష్టం వచ్చినట్టు చేసేస్తుంటాం. లేకపోతే మధ్యలో ఒక మనిషి లేకపోతే ఏంటి, ఎవరిది వాళ్ళు, ఎవరి మాట వాళ్ళే. అలా కాకుండా ఒక పద్ధతి ప్రకారం పోవటం వలన ఆ పెళ్ళి సుఖంగా జరిగింది, ఎటువంటి టెన్షన్ లేకుండా. Thank you.